భారతదేశంలోని కేరళ రాష్ట్ర రాజధాని తిరువనంతపురంలో ఒక ఆలయం ఉంది. ఇది కేవలం విశ్వాస కేంద్రమే కాదు, రహస్యాల గని కూడా. అదే శ్రీ పద్మనాభ స్వామి ఆలయం. దీన్ని ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన ఆలయంగా పిలుస్తారు. ఇక్కడి ఖజానా ఎంత భారీగా ఉంటుందంటే దాని విలువ $1 ట్రిలియన్ కంటే ఎక్కువ ఉంటుందని అంచనా వేయబడింది. బంగారు సింహాసనాలు, వజ్ర వైడూర్యాలతో అలంకరించిన విగ్రహాలు, వేల సంవత్సరాల నాటి రోమన్ మరియు నెపోలియన్ కాలం నాటి నాణాలు, ఇవన్నీ కలిసి దీన్ని భూమిపైన అత్యంత ధనవంతమైన మరియు నిగూఢమైన ఆధ్యాత్మిక స్థలంగా మార్చాయి. కానీ ఈ ఆలయంలోని అతిపెద్ద రహస్యం ఆరో నేలమాళిగ, అదే Vault B. 5 నేలమాళిగలు ఇప్పటికీ తెరిచారు. వాటిలో అంతులేని సంపద బయటపడింది. కానీ Vault B నేటికి మూసివేసింది. దీన్ని ఇనుము మరియు ఉక్కుతో చేసిన భారీ ద్వారంపై 2 భయంకరమైన నాగపాముల ఆకారాలున్నాయి. ఈ తలుపు అష్టనాగబంధన మంత్రంతో సీల్ చేయబడిందని చెప్తారు. దీన్ని బలవంతంగా తెరవడానికి ప్రయత్నించిన వారు ఎవ్వరూ ప్రాణాలతో తిరిగి రారని ఒక నమ్మకం ఉంది. 1930వ దశకంలో దీన్ని తెరవడానికి ప్రయత్నించిన పలువురు ఉద్యోగులు అకస్మాత్తుగా మరణించారు. 2011లో సుప్రీంకోర్టు పర్యవేక్షణలో 5 నేలమాళిగలు తెరిచినప్పుడు కూడా ఈ ఆరో నేలమాళిగను ముట్టుకునే ధైర్యం ఎవ్వరూ చేయలేదు. ఈ ఆలయ ప్రస్తావన మహాభారతం, విష్ణు పురాణం మరియు పద్మ పురాణం వంటి గ్రంథాల్లో కనిపిస్తుంది. ఇక్కడ దివాకర మునికి విష్ణువు విరాట్ రూపంలో దర్శనమిచ్చారని చెప్తారు. ఆ తర్వాత 18వ శతాబ్దంలో ట్రావెన్కోర్ మహారాజు మార్తాండ్ వర్మ తన రాజ్యాన్ని అంతటినీ పద్మనాభ స్వామి పాదాలకు అర్పించి తనకి తాను భగవంతుని దాసుడిగా ప్రకటించుకున్నాడు. ఈ ఆలయం కేవలం తన రహస్య నేలమాళికలకే కాదు, అద్భుతమైన వాస్తు శిల్పానికి మరియు శాస్త్రీయ అద్భుతాలకు కూడా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ సంవత్సరానికి 2 సార్లు ఈక్వినాక్స్ సమయంలో సూర్యకిరణాలు ఆలయ కిటికీల గుండా ప్రసరించి ఆలయం మొత్తాన్ని బంగారు కాంతులతో నింపుతాయి. ఆలయం యొక్క విగ్రహం కూడా చాలా ప్రత్యేకమైంది. 18 అడుగుల పొడవున్న విష్ణుమూర్తి విగ్రహం సాలగ్రామ శిలలతో చేయబడింది. ఆయన అనంత శేషులపై పవళించి ఉంటారు. ఇక్కడ ఈ విగ్రహాన్ని పూర్తిగా చూడాలంటే ఒకేసారి 3 ద్వారాల నుండి చూడాల్సి ఉంటుంది. మొదటి ద్వారం నుండి శిరస్సు, రెండో ద్వారం నుండి నాభి మరియు మూడో ద్వారం నుండి పాదాలు కనిపిస్తాయి. అసలు ఈ Vault B రహస్యం ఏంటి? దీన్ని నేటికి ఎవరు ఎందుకు తెరవలేకపోయారు? దీని వెనుక ఏదైనా శాపం ఉందా, లేక ప్రపంచానికి తెలియకుండా దాచి ఉంచిన ఏదైనా ఖజానా ఉందా? ఒకవేళ ఎప్పుడైనా ఈ నేలమాళిగ తెరుచుకుంటే నిజంగానే ప్రళయం వస్తుందా? ఈ రోజు ఈ వీడియోలో ఆలయ చరిత్ర, దీని పౌరాణిక కథలు, నేలమాళిగల కథ మరియు ఆరో ద్వారంతో ముడిపడి ఉన్న రహస్యం ఏదైతే శతాబ్దాలుగా భక్తులను మరియు శాస్త్రవేత్తలను ఆశ్చర్యానికి గురి చేస్తుందో వాటన్నిటి గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. రండి, ఈ అద్భుతమైన నిగూఢమైన రహస్యాలు తెలుసుకుందాం. కేరళ రాజధాని తిరువనంతపురం. దీన్ని పూర్వం అనంతపురం అని పిలిచేవారు. సముద్రం మరియు పచ్చదనంతో నిండిన ఒక పవిత్ర నగరం ఇది. ఈ నగరం నడిబొడ్డున ఉంది శ్రీ పద్మనాభ స్వామి ఆలయం. ఇది కేవలం భక్తికి కేంద్రం మాత్రమే కాదు, చరిత్ర, రహస్యం మరియు అంతులేని ఖజానాకు నిలయం కూడా.
ఈ ఆలయం విష్ణువుకు అంకితం చేయబడింది. ఇక్కడ ఆయన అద్వితీయమైన 18 అడుగుల పొడవైన విగ్రహం కొలువై ఉంది. ఇందులో ఆయన అనంత శేష నాగుపై శయన ముద్రలో పవళించి కనిపిస్తారు. ఈ అద్భుత రూపంలో ఆయన కుడి చేతితో ఒక శివలింగాన్ని తాగుతూ ఉంటారు. ఈ దృశ్యం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులనే త్రిమూర్తుల ఏకత్వానికి ప్రతీక. శ్రీ పద్మనాభ స్వామి ఆలయాన్ని ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన ఆలయంగా పిలుస్తారు. దీనికి కారణం దీన్ని నేలమాళిగల్లో దొరికిన ఖజానా. దీని మొత్తం విలువ $1 ట్రిలియన్ అంటే 83 లక్షల కోట్ల కంటే ఎక్కువ ఉంటుందని అంటున్నారు. ఈ ఖజానాలో బంగారు సింహాసనం, వజ్రాలు మరియు నీలమణులతో పొదిగిన విగ్రహాలు, 18 అడుగుల పొడవైన బంగారు గొలుసులు, రోమన్ సామ్రాజ్యం మరియు నెపోలియన్ కాలం నాటి అరుదైన నాణాలు మరియు వేల కిలోల బంగారం, వెండి ఉన్నాయి. 2011లో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ నేలమాళిగలను తెరిచినప్పుడు ప్రపంచం మొత్తం చూపు ఈ ఆలయంపై పడింది. టైమ్స్ ఆఫ్ ఇండియా మరియు ది హిందూ వంటి పత్రికల్లో దీన్ని ఇండియాస్ హిడెన్ ట్రెజర్ అని పేర్కొన్నాయి మరియు వరల్డ్స్ రిచెస్ట్ టెంపుల్ అని కూడా ముఖ్యాంశాల్లో రాశాయి. ఈ ఆలయం వైష్ణవ సంప్రదాయంతో ముడిపడి ఉంటుంది. వైష్ణవ సంప్రదాయంలో విష్ణువును పరమేశ్వరుడిగా భావిస్తారు. ఇక్కడి పూజా విధానం పూర్తిగా ఆ సంప్రదాయాన్ని ప్రతిబింబిస్తుంది. పద్మనాభ స్వామి విగ్రహం సాలగ్రామ రాళ్లతో చేయబడింది. వీటిని నేపాల్లోని గండకీ నది నుండి తీసుకొచ్చారు. ఈ విగ్రహాన్ని చూడడానికి కూడా ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉంది. దీన్ని 3 ద్వారాల నుండి వేరు వేరు రూపాల్లో చూస్తారు. మొదటి ద్వారం నుండి భగవంతుని శిరస్సు మరియు ఛాతీ కనిపిస్తుంది. రెండో ద్వారం నుండి ఆయన నాభిపై ఉన్న కమలం మరియు బ్రహ్మదేవుడు కనిపిస్తారు. మూడో ద్వారం నుండి ఆయన పాదాలు కనిపిస్తాయి. ఈ అద్భుత దృశ్యం కారణంగానే ఈ ఆలయానికి పద్మనాభ అని పేరు వచ్చింది. అంటే నాభి నుండి పద్మం ఉద్భవించే దేవుడు అని అర్థం. నేడు ఈ ఆలయానికి కేవలం ధార్మిక దృష్టితోనే కాదు, ఒక అంతర్జాతీయ రహస్యానికి కూడా కేంద్ర బిందువు అయింది. లక్షలాది మంది భక్తులు ప్రతి సంవత్సరం ఇక్కడ స్వామివారి దర్శనం కోసం వస్తారు. కానీ వారి మనసులో ఈ ఆలయ నేలమాళిగలో ఎంత ఖజానా ఉంది మరియు దీని వెనుక దాగి ఉన్న అసలు రహస్యం ఏమిటనే ప్రశ్నలు ఎప్పుడూ మెదులుతూనే ఉంటాయి వాళ్లకు. పురాతన కాలంలో తిరువనంతపురంలోని ఈ ప్రాంతాన్ని అనంతకాడు లేదా అనంతవనం అని పిలిచేవారు. అంటే అనంతమైన అడవి అని అర్థం. దివాకర ముని విష్ణు యొక్క గొప్ప భక్తుడు. ఆయన విష్ణు దర్శనం కోసం సంవత్సరాల తరబడి కఠోర తపస్సు చేశాడు. ఒకరోజు విష్ణు ఆయన ముందు ఒక బాలుడి రూపం ధరించి ప్రత్యక్షమయ్యారు. ఆ దివ్య బాలుడు ఆయనతో ఆడుకోవడం మొదలుపెట్టాడు. కానీ ఆ బాలుడి చేష్టలు సాధారణ పిల్లల్లా లేవు. దీంతో దివాకరముని నువ్వెవరు అని అడిగినప్పుడు ఆ బాలుడు నవ్వుతూ, నువ్వు నన్ను పట్టుకోగలిగితే నేను నీతో ఉంటాను, లేకపోతే మాయమైపోతాను అన్నాడు. అలా చెప్పి ఆ బాలుడు పారిపోయాడు. తన్ను అనంతవనంలో కలుసుకోవచ్చని మునికి సవాలు విసిరాడు. ముని ఆ బాలుడు వెనకాతలే వెళ్ళాడు. చివరకు ఒక భారీ ఇప్ప చెట్టు కిందకు చేరుకున్నారు. అప్పుడు హఠాత్తుగా చెట్టు పెద్ద గర్జనతో కింద పడింది. దాని స్థానంలో విష్ణువు తన విరాట్ రూపంలో ప్రత్యక్షమయ్యారు. ఆ దృశ్యం ఎంత అద్భుతంగా ఉందంటే దివాకర ముని భావోద్వేగంతో అక్కడే కూలబడిపోయారు. ఆయన ముందు విష్ణువు శేషనాగుపై పవళించి అనంతశయన ముద్రలో దర్శనమిచ్చారు. ఈ విరాట్ రూపం పొడవు ఎంత ఉండేదంటే ఆయన తల తిరువల్లం వరకు మరియు కాళ్ళు తిరువప్పూర్ వరకు విస్తరించి ఉన్నట్టు కనిపించింది. ముని భారీ రూపాన్ని పూర్తిగా చూడలేక చేతులు జోడించి వేడుకున్నారు. హే ప్రభు, దయచేసి మీ రూపాన్ని చిన్నగా చేసుకోండి, అప్పుడు నేను మిమ్మల్ని పూర్తిగా దర్శించుకోగలను.
అని కోరాడు. భగవంతుడు ఆయన ప్రార్థనను మన్నించి తన విరాట్ రూపాన్ని చిన్నదిగా చేసి అక్కడే విశ్రమించారు. దివాకర మునికి తన ప్రభు దర్శనం పూర్తయిన క్షణం అదే. తర్వాత ఈ వార్త ట్రావెన్కోర్ రాజుకు చేరడంతో ఆయన ఈ స్థలంలో ఆలయాన్ని నిర్మించారు. ఈ రోజు మనం చూస్తున్న 18 అడుగులు పొడవైన విగ్రహం సాలగ్రామ రాళ్లతో నిర్మించబడిందని నమ్ముతారు. ఈ రాళ్లను నేపాల్లోని గండకీ నది నుండి తీసుకొచ్చి వాటిని జోడించి విష్ణు విగ్రహాన్ని తయారు చేశారు. ఈ కథలను బట్టి పద్మనాభ స్వామి ఆలయం కేవలం రాళ్ళు మరియు బంగారంతో కట్టిన నిర్మాణం కాదు, అనంతమైన విశ్వాసం మరియు దైవిక అద్భుతానికి ప్రతీక అని స్పష్టమవుతుంది. ఇక్కడ విగ్రహం, ఇక్కడ సంప్రదాయాలు మరియు ఇక్కడ చరిత్ర అన్నీ కలిసి దీన్ని భారతదేశంలోనే కాదు, ప్రపంచం మొత్తంలోనే అత్యంత నిగూఢమైన ధార్మిక స్థలాల్లో ఒకటిగా నిలిపాయి. కానీ ప్రశ్న ఏంటంటే, ఈ ఆలయం ఎంత పురాతనమైంది మరియు పవిత్రమైంది అయినప్పుడు దీని చరిత్రలో రాజా మార్తాండవర్మ మరియు ట్రావెన్కోర్ రాజవంశం ఎలాంటి పాత్ర పోషించారని, వారు తీసుకున్న ఏ నిర్ణయం వల్ల ఈ ఆలయం కేవలం పూజా స్థలం కాకుండా ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన ఆలయంగా మారింది. ఈ రోజు ఈ వీడియోలో ఆ నిజాన్ని తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ తప్పకుండా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పద్మనాభ స్వామి ఆలయ చరిత్ర ట్రావెన్కోర్ రాజవంశంతో లోతుగా ముడిపడి ఉంది. ఈ రాజవంశం కేరళ రాజకీయాలు మరియు సంస్కృతికి కేంద్రంగా ఉండడమే కాకుండా ఈ ఆలయాన్ని ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన మరియు రహస్య ఆలయంగా మార్చడంలో అతిపెద్ద పాత్ర పోషించింది. 18వ శతాబ్దంలో ట్రావెన్కోర్ మహారాజు అనిజం తిరునాళ్ మార్తాండవర్మ అధికారాన్ని చేపట్టారు. ఆయన దక్షిణ భారతదేశపు అత్యంత శక్తివంతమైన మరియు దూరదృష్టి గల పాలకుల్లో ఒకరు. మార్తాండవర్మ చిన్న చిన్న సంస్థానాలను విలీనం చేసి ట్రావెన్కోర్ను ఒక బలమైన మరియు వ్యవస్థీకృత సామ్రాజ్యంగా మార్చారు. ఆయన పాలనలో ట్రావెన్కోర్ రాజకీయంగా బలపడింది మరియు మతపరంగా పద్మనాభ స్వామి ఆలయం ప్రాముఖ్యత పెరుగుతూ వచ్చింది. 1750లో మార్తాండవర్మ ఒక చారిత్రక నిర్ణయం తీసుకున్నారు. ఆయన ఒక విశేష ధార్మిక క్రతువును నిర్వహించారు. దాన్ని తిప్పడి దానం అంటారు. ఈ క్రతువులో ఆయన మొత్తం ట్రావెన్కోర్ రాజ్యాన్ని, దాని సంపదను, సైన్యాన్ని, రాజభవనాలను, ఖజానాను అన్నిటినీ పద్మనాభ స్వామి పాదాలకు అర్పించి తనను తాను పద్మనాభ దాసుడు అంటే భగవంతుని సేవకుడుగా ప్రకటించుకున్నాడు. ఇది భారతదేశ చరిత్రలోనే ఒక అపూర్వమైన సంఘటన. ఒక సంపూర్ణ సామ్రాజ్యాన్ని దేవుడికి అంకితం చేయడం అనేది మామూలు విషయం కాదు. ఈ నిర్ణయం తర్వాత ట్రావెన్కోర్ ప్రతి రాజు తమను తాము కేవలం పాలకుడుగా కాకుండా భగవంతుని ప్రతీకగా మరియు సేవకుడిగా భావించారు. అందుకే ఈ ఆలయంలో తరతరాలుగా ఖజానా జమ అవుతూ వచ్చింది తప్ప, ఆలయ సంపద విస్తరించిపోయింది తప్ప ఎవరూ దాన్ని ముట్టుకోలేదు. మార్తాండవర్మ పేరు చరిత్రలో నిలిచిపోవడానికి మరొక కారణం ఉంది. 1741లో ఆయన డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీని ఓడించడం. ఈ యుద్ధం కులిచల్ యుద్ధంగా ప్రసిద్ధి చెందింది. ఆ సమయంలో ఐరోపా శక్తులు భారతదేశం అంతటా తమ ఆధిపత్యాన్ని పెంచుకుంటున్నాయి. కానీ ట్రావెన్కోర్ చిన్న సైన్యం పద్మనాభ స్వామిపై అచంచలమైన విశ్వాసంతో డచ్ వారి భారీ సైన్యాన్ని ఓడించింది.
ఆసియాలోని ఒక స్థానిక భారతీయ రాజు యూరోపియన్ వలస శక్తిని ఓడించిన మొదటి యుద్ధం ఇది. ఈ విజయం తర్వాత మార్తాండవర్మ మరింత భక్తితో తన ప్రతి విజయాన్ని పద్మనాభ స్వామికి ఆపాదించడం మొదలుపెట్టారు. పద్మనాభ స్వామి ఆలయంపై అనేక సార్లు దాడులు జరిగాయని చరిత్ర సాక్ష్యంగా నిలుస్తుంది. కానీ ప్రతిసారి దాడి చేసిన వారు ఓటమిని ఎదుర్కోవాల్సి వచ్చింది. 1680లో ముకుల అనే ముస్లిం పాలకుడు ఆలయాన్ని దోచుకోవడానికి ప్రయత్నించాడు. కానీ స్థానిక ప్రజలు అతన్ని తరిమి కొట్టారు. 1790లో టిప్పు సుల్తాన్ కూడా ఈ ఆలయాన్ని ఆక్రమించడానికి ప్రయత్నించాడు. కానీ కొచ్చిలో అతనికి పరాభవం ఎదురైంది. మొఘల్ కాలంలో కూడా చాలాసార్లు ఆలయాన్ని టార్గెట్ చేశారు కూడా. కానీ దురాక్రమణదారుడికి విజయం దక్కలేదు. పద్మనాభ స్వామి స్వయంగా తన ధామాన్ని రక్షించుకుంటారని భక్తుల నమ్మకం. అందుకే ఈ ఆలయం శతాబ్దాల పాటు సురక్షితంగా ఉంది మరియు దీని నేలమాళిగల్లోని ఖజానా ఎవరి చేతికి చిక్కలేదు కూడా. కానీ ఇక్కడ ప్రశ్న ఏంటంటే, అసలు ఈ ఆలయ అద్భుత వాస్తుశిల్పం మరియు శాస్త్రీయ రహస్యం ఏమిటి? ఇక్కడ సంవత్సరానికి 2 సార్లు సూర్యకిరణాలు ఆలయ కిటికీల గుండా గర్భగుడికి ఎలా చేరతాయి? మరియు ఈ ఆలయంలోని 18 అడుగుల పొడవైన విగ్రహాన్ని 3 వేరువేరు ద్వారాల నుండి మాత్రమే ఎందుకు చూడగలుగుతున్నాం? ఈ విషయాల్ని ఇప్పుడు తెలుసుకుందాం. పద్మనాభ స్వామి ఆలయం కేవలం విశ్వాసానికి ప్రతీక మాత్రమే కాదు, వాస్తుశిల్పం మరియు విజ్ఞాన శాస్త్రం యొక్క అద్భుత సంగమాన్ని కూడా చెప్పొచ్చు. దీని గొప్పతనాన్ని చూసి నేటికి ఆర్కిటెక్ట్లు మరియు శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోతున్నారు. ఆలయ నిర్మాణం దక్షిణ భారత ద్రావిడ శైలి మరియు కేరళ చెర శైలి అపూర్వ కలయికని చెప్పొచ్చు. ద్రావిడ వాస్తుశిల్పం దాని భారీ గోపురాలు మరియు నగీషలకు ప్రసిద్ధని చెప్పొచ్చు. అయితే చెరశైలి వాలుగా ఉండే పైకప్పులు మరియు చెక్కతో చేసిన సన్నని కళాకృతులను చూపుతుంది. అందుకే పద్మనాభ స్వామి ఆలయం తనకంటూ ఒక ప్రత్యేకతను కలిగి ఉంది. ఆలయం యొక్క 7 అంతస్తుల గోపురం 100 అడుగుల కంటే ఎత్తుగా ఉంటుంది. దీనిపై పురాణ కథలు మరియు దేవీ దేవతల అందమైన విగ్రహాలను చెక్కారు. ఈ ఆలయం యొక్క అతిపెద్ద శాస్త్రీయ అద్భుతం ఈక్వినాక్స్. ఈక్వినాక్స్ సమయంలో కనిపించే దృశ్యం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఈక్వినాక్స్ అంటే సంవత్సరంలో 2 సార్లు మార్చి 21 మరియు సెప్టెంబర్ 23న పగలు మరియు రాత్రి సమానంగా ఉండే రోజులవి. ఈ 2 రోజుల్లో సూర్యకిరణాలు ఆలయ కిటికీల గుండా నేరుగా గర్భగుడికి చేరి విష్ణు విగ్రహంపై పడతాయి. ఈ సంఘటన ఏ ఆధునిక సాంకేతికతనో కాదు, వందల ఏళ్ల నాటి వాస్తు మరియు ఖగోళ శాస్త్రంపై ఉన్న లోతైన అవగాహనతో సాధ్యమైంది. ఈ విషయం నేటికి శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరుస్తుంది. ఆ కాలం నాటి శిల్పులు ఇంత ఖచ్చితమైన గణన ఎలా చేశారని. పద్మనాభ స్వామి ఆలయం వాస్తుశిల్పం మరియు ఇందులో దాగి ఉన్న శాస్త్రీయ రహస్యాలు మన పూర్వీకులు కేవలం మతపరమైన వారే కాదు, గొప్ప గణిత శాస్త్రవేత్తలు మరియు ఖగోళ శాస్త్రవేత్తలు అని కూడా రుజువు అవుతున్నాయి. కానీ ఇక్కడ ప్రశ్న ఏంటంటే, వాస్తుశిల్పం ఎంత అద్భుతంగా ఉన్నప్పుడు ఈ ఆలయ నేలమాళిగలో అంత భారీ ఖజానా ఎందుకు దాగుంది? అంతేకాదు, ఆ ఖజానాలో ఏమేం దొరికాయి? వాటి విలువ 83 లక్షల కోట్ల కంటే ఎక్కువ అని ఎందుకు అంచనా వేశారు? పదండి ఇప్పుడు ఆ ఖజానా అసలు కథను తెలుసుకుందాం. శ్రీ పద్మనాభ స్వామి ఆలయం యొక్క అసలైన గుర్తింపు కేవలం దీని భారీ విగ్రహం లేదా వాస్తుశిల్పం వల్ల కాదు, దాని కింద దాగి ఉన్న రహస్య నేలమాళిగల వల్ల. శతాబ్దాలుగా ఈ నేలమాళిగల కథలు కేవలం పుకార్లకే పరిమితమయ్యాయి.
వీటి లోపల అంతులేని ధనరాశులు మరియు దేవతల ఖజానా దాగి ఉందని ప్రజలు చెప్పుకునేవారు. కానీ 2011లో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ నేలమాళిగలను తెరిచినప్పుడు ప్రపంచం మొత్తం దిగ్భ్రాంతికి గురైంది. ఆలయ గర్భగుడి దగ్గర రాళ్లతో మూసివేసిన 6 నేలమాళిగలను గుర్తించారు. వాటికి వాల్ట్ ఏ నుండి వాల్ట్ ఎఫ్ వరకు పేర్లు పెట్టారు. కోర్టు పర్యవేక్షణలో నిపుణులు మరియు అధికారుల బృందం ఒక్కోటిగా ఈ తలుపులను తెరిచారు. మొదట వాల్ట్ ఏ తెరిచినప్పుడు లోపల దృశ్యం ఏదో కలలా అనిపించింది వాళ్లకు. వేల కిలోల బంగారం, వెండి మరియు వజ్ర వైడూర్యాలతో నిండిన పాత్రలు కనిపించాయి వాళ్లకు. అంతేకాదు, బంగారు కిరీటాలు, 18 అడుగుల పొడవైన బంగారు గొలుసులు మరియు వజ్రాలు పొదిగిన విగ్రహాలు కనిపించాయి. అంతేకాదు, భగవంతుని 18 అడుగుల విగ్రహం కోసం తయారు చేసిన ఒక ఘనమైన బంగారు సింహాసనం కూడా దొరికింది అక్కడ. ఈ సింహాసనంపై విలువైన రత్నాలు మరియు నగీషులు పొదిగున్నాయి. వీటి విలువను అంచనా వేయడం కూడా కష్టమే. రెండవ నేలమాళిగ నుండి బంగారు నాణేలు రాసులు బయటపడ్డాయి. వీటిలో చాలా నాణాలు రోమన్ సామ్రాజ్యం మరియు నెపోలియన్ కాలం నాటివి. శతాబ్దాల క్రితమే ఈ ఆలయానికి విదేశీ వాణిజ్యంతో ముడిపడి ఉన్న అంతులేని సంపద జమ అయ్యేదని చెప్పడానికి ఇది నిదర్శనం. ఈ నాణాలు కనీసం 2000 సంవత్సరాల నాటివని చరిత్రకారులు భావిస్తున్నారు. కొన్ని నేలమాళిగల్లో ముత్యాలు, వజ్రాలు, నీలమణులు మరియు కెంపులతో అలంకరించిన కిరీటాలు మరియు హారాలు దొరికాయి. అలాగే అనేక నేలమాళిగల్లో దొరికిన బంగారు విగ్రహాలు ఎంత సున్నితంగా తయారు చేయబడ్డాయంటే ఆధునిక కాలం నాటి స్వర్ణకారులు కూడా వాటిని చూసి ఆశ్చర్యపోతున్నారు. ఈ ఖజానా మొత్తం విలువ సుమారు $1 ట్రిలియన్ అంటే దాదాపు 83 లక్షల కోట్లు ఉంటుందని అంచనా వేశారు. ఈ మొత్తం భారత ప్రభుత్వం యొక్క అనేక సంవత్సరాల బడ్జెట్ కంటే చాలా ఎక్కువ అని చెప్పొచ్చు. కానీ నిపుణులు ఏమంటున్నారంటే ఇది కేవలం బంగారం, వెండి మరియు ఆభరణాల మార్కెట్ విలువ మాత్రమే. వీటి సాంస్కృతిక, చారిత్రక మరియు ధార్మిక విలువను అస్సలు అంచనా వేయలేమని చెప్తున్నారు. 2000 ఏళ్ల నాటి రోమన్ నాణాలు లేదా గుప్తుల కాలం నాటి కిరీటం విలువ కేవలం అందులో వాడిన బంగారం బట్టి కాదు, దాని చరిత్ర బట్టి నిర్ణయించబడుతుంది. ఒకవేళ ఈ ఖజానాలను ప్రపంచ వారసత్వ సంపదగా చూస్తే దీని విలువ కొన్ని లక్షల కోట్ల కంటే ఎక్కువగానే ఉంటుంది. అంతేకాదు, ఈ నేలమాళిగల్లో దొరికిన ఖజానాలో కొన్ని రహస్యాలు కూడా ఉన్నాయి. వాటిని ఇప్పటికీ ప్రజల ముందు పూర్తిగా బయటపెట్టలేదు. చాలా వస్తువులు ఎంతో అద్భుతంగా మరియు విచిత్రంగా ఉన్నాయంటే వాటి భద్రత మరియు గోప్యతను కాపాడడానికి వాటిని రహస్యంగా ఉంచారని నిపుణులు భావిస్తున్నారు. చరిత్రలోనే అతిపెద్ద ఖజానా ప్రపంచం ముందుకు వచ్చింది. కానీ ఇప్పటికీ అందరి మనసులో ఒక ప్రశ్న మిగిలే ఉంది. 5 నేలమాళిగల్లో ఇంత ఖజానా దొరికినప్పుడు అసలు 6వ నేలమాళిగ అంటే వాల్ట్ బిలో ఇంకా ఏమి దాగి ఉంది? దాన్ని ఇప్పటివరకు ఎందుకు తెరవలేదు? ఈ తలుపు వెనక కేవలం ఖజానా మాత్రమే కాదు, ఒక రహస్యం దాగి ఉందని, దాన్ని కదిలిస్తే ప్రపంచంపై వినాశనం వస్తుందని ఎందుకు అంటున్నారు? పదండి, ఇప్పుడు వాల్ట్ బి అంటే 6వ ద్వారం యొక్క అసలు రహస్యం తెలుసుకుందాం. పద్మనాభ స్వామి ఆలయం యొక్క 5 నేలమాళిగలు తెరిచిన తర్వాత ప్రపంచం అంతులేని ఖజానాను చూసింది. కానీ ఆలయంలోని అతిపెద్ద మరియు ప్రమాదకరమైన రహస్యం నేటికి మూసివేసి ఉంది. అదే వాల్ట్ బి 6వ నేలమాళిగ. ఈ నేలమాళిగ తలుపు సాధారణ ఇనుప చట్రం లాంటిది కాదు. దీనిపై 2 భయంకరమైన నాగపాముల ఆకారాలు చెక్కబడి ఉన్నాయి.
అవి స్వయంగా ఈ తలుపుకు రక్షకులుగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ తలుపు అష్టనాగ బంధన మంత్రంతో బంధించబడిందని నమ్మకం. ఇది ఎంతటి శక్తివంతమైన తాంత్రిక మంత్రం అంటే దీన్ని విచ్ఛిన్నం చేస్తే సామర్థ్యం కేవలం అత్యంత సిద్ధులైన యోగులకు లేదా నాగసాధువులకు మాత్రమే ఉంటుంది. దీన్ని బలవంతంగా పగలగొడితే దాని పర్యవసానం వినాశకరంగా ఉంటుందని చెప్తారు. చరిత్రలో చాలాసార్లు ఈ తలుపును తెరవడానికి ప్రయత్నించారు, కానీ ప్రతిసారి వింత సంఘటనలు ఎదురయ్యాయి. 1930వ దశకంలో కొంతమంది సిబ్బంది దీన్ని బలవంతంగా తెరవడానికి ప్రయత్నించినప్పుడు అకస్మాత్తుగా ఆలయ ప్రాంగణంలోకి పాముల గుంపులు వచ్చాయి. అంతేకాదు, చాలా మంది అసాధారణ పరిస్థితుల్లో మరణించారు కూడా. అంతేకాదు, 2011లో సుప్రీంకోర్టు పర్యవేక్షణలో నేలమాళిగలు తెరుస్తున్నప్పుడు కూడా పూజారులు మరియు ట్రావెన్కోర్ రాజకుటుంబం వాల్ట్ బీని ముట్టుకోవడానికి గట్టిగా నిరాకరించారు. దీన్ని కదిలించడం అంటే మృత్యువును మరియు విపత్తును ఆహ్వానించడం అని వారి నమ్మకం. మరొక నమ్మకం ఏమిటంటే ఈ నేలమాళిగకు నేరుగా అరేబియా సముద్రం వరకు దారి ఉందని చెప్తారు. అంటే ఒకవేళ ఈ తలుపు తెరిస్తే సముద్రం నీరు లోపలికి వచ్చి ఆలయం మొత్తాన్ని మరియు చుట్టుపక్కల ప్రాంతాన్ని ముంచేస్తుందంటారు. ఇది కేవలం మతపరమైన నమ్మకం మాత్రమే కాదు, వాస్తుశిల్పం మరియు భూగర్భ నిర్మాణం ఆధారంగా కూడా కొంతవరకు సాధ్యమేనని భావిస్తున్నారు. ఈ తలుపు శపించబడిందని, దీన్ని తెరవడం ఏ రకంగానూ శుభం కాదని భక్తులు మరియు పురోహితుల నమ్మకం. ఒకవేళ Vault B తెరిస్తే అది కేవలం ఖజానా కాదు, ప్రళయాన్ని తీసుకొస్తుంది. అందుకే నేటికి దీన్ని ఎవరూ కదిలించలేదు. చాలా మంది పండితులు ఏమంటారంటే, ఎవరైనా సిద్ధ పురుషుడు తన మంత్రబలంతో దీన్ని తెరవనంత వరకు దీన్ని ఇలాగే రహస్యంగా ఉంచడమే మంచిదని. 5 నేలమాళిగల్లో దొరికిన ఖజానాను ప్రపంచం మొత్తం చూసింది, కానీ Vault B రహస్యం నేటికి మూసివేసే ఉంది. ప్రశ్న ఏంటంటే, నిజంగా ఇందులో కేవలం బంగారం, వెండి మరియు వజ్రాలు మాత్రమే ఉన్నాయా, లేక మానవ నాగరికతకు ప్రమాదకరమైన ఏదైనా శక్తి దాగి ఉందా అని? ఈ తలుపు వెనుక ఏదైనా అదృశ్య శక్తి ఉందా, లేదా ఇది కేవలం భయం మరియు విశ్వాసానికి సంబంధించిన కథలేనా? ఇదే రహస్యంతో ముడిపడి ఉంది తర్వాత అధ్యాయం. ఆలయ నిర్మాణ సమయంలో ఎందుకు పెద్ద వివాదం చెలరేగింది, అంతేకాదు ఈ విషయం సుప్రీంకోర్టు దాకా ఎలా వెళ్ళింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పద్మనాభ స్వామి ఆలయం శతాబ్దాల పాటు రాజులు మరియు పూజారుల పర్యవేక్షణలో సురక్షితంగా ఉంది. కానీ ఆధునిక కాలంలో దీని నిర్వహణ మరియు ఖజానా విషయంలో పెద్ద వివాదం తలెత్తింది. అది ఆలయాన్ని నేరుగా సుప్రీంకోర్టు మెట్లెక్కించిందని చెప్పొచ్చు. ఈ వివాదం 2008లో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి టిపి సుందరరాజన్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడంతో మొదలైంది. ఆలయం లోపల ఉన్న ఖజానా వివరాలు సరిగ్గా నమోదు చేయలేదని, దాన్ని దుర్వినియోగం జరిగే అవకాశం ఉందని ఆయన ఆరోపించారు. ఆస్తిపై ప్రజలకు కూడా హక్కు ఉందని, దీన్ని ట్రస్ట్ లేదా ప్రభుత్వ పర్యవేక్షణలో తేవాలని ఆయన వాదించారు. ఇదే సమయంలో కొన్ని తీవ్రమైన ఆరోపణలు కూడా వచ్చాయి. ఆలయ ఖజానా నుండి దొంగతనం జరిగిందని, చాలా ఆభరణాలు నకిలీగా తేలాయని చెప్పారు ఆయన. ఈ విషయం కేసును మరింత సున్నితంగా మార్చింది. మీడియా దీన్ని India's hidden treasure dispute అని కూడా పిలుపునిచ్చింది. పెద్ద ఎత్తున వార్తలు రాసింది. 2011లో సుప్రీంకోర్టు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుని ఆలయ నేలమాళికకు ఆడిట్ నిర్వహించాలని ఆదేశించింది.
దీనికోసం 7 సభ్యుల కమిటీని ఏర్పాటు చేశారు. ఇందులో చరిత్రకారులు, ఆర్థిక నిపుణులు మరియు ప్రభుత్వ అధికారులు ఉన్నారు. వీరి పర్యవేక్షణలోనే వాల్ట్ ఏ నుండి 5 నేలమాళిగలను తెరిచారు మరియు అక్కడ లక్షల కోట్ల ఖజానా దాగి ఉందని ప్రపంచం చూసింది. ఈ ఆవిష్కరణ ఆలయాన్ని నేరుగా అంతర్జాతీయ ముఖ్యాంశాల్లో చేర్చింది. కానీ అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మొత్తం ప్రక్రియలో కూడా వాల్ట్ బిని కనీసం తాకలేదు. ఈ తలుపు తెరవడం మతపరమైన మనోభావాలకు మరియు సంప్రదాయానికి విరుద్ధమని పూజారులు మరియు రాజు కుటుంబం స్పష్టం చేశారు. కోర్టు కూడా దీన్ని దృష్టిలో ఉంచుకుని వాల్ట్ బిని సీల్ చేసి ఉంచమని చెప్పింది. సుదీర్ఘ విచారణ తర్వాత ఎట్టకేలకు 13 జూలై 2020న సుప్రీంకోర్టు చారిత్రక తీర్పునిచ్చింది. పద్మనాభ స్వామి ఆలయం నిర్వహణ మరియు పర్యవేక్షణ ట్రావెన్కోర్ రాజకుటుంబం వద్దే ఉంటుందని కోర్టు చెప్పింది. 1750లో రాజా మార్తాండవర్మ చేసిన తిప్పడం దానం తర్వాత ఆలయం భగవంతుని పద్మనాభ స్వామిదేనని, ఆయన దాసుడిగా రాజకుటుంబాన్ని దీనిపై హక్కు ఎప్పటికీ ఉంటుందని కోర్టు స్పష్టం చేసింది. అంతేకాకుండా ఆలయ వ్యవహారాలను చూసుకోవడానికి ఒక పరిపాలనా కమిటీని ఏర్పాటు చేయాలని, దానికి తిరువనంతపురం జిల్లా జడ్జి అధ్యక్షతన వహిస్తారని కోర్టు ఆదేశించింది. కానీ ఆలయ విధానాలు మరియు సంప్రదాయాలపై తుది అధికారం ట్రావెన్కోర్ రాజవంశానిదే ఉంటుందని చెప్పింది. ఈ విధంగా సుప్రీంకోర్టు తీర్పు కేవలం ఒక సుదీర్ఘ వివాదాన్ని పరిష్కరించడమే కాకుండా ఆధునిక చట్టం కంటే విశ్వాసం మరియు సంప్రదాయం యొక్క విలువ చాలా లోతైందని నిరూపించింది. కానీ ఇప్పటికీ ఒక ప్రశ్న అలాగే ఉంది. ఈ ఆలయ నమ్మకాలు మరియు విశ్వాసాలు కేవలం మతానికే పరిమితమా, లేక వీటిలో ఏదో ఒక చోట సైన్స్ కూడా అర్థం చేసుకోలేని రహస్యాలు దాగి ఉన్నాయా? పద్మనాభ స్వామి ఆలయం కేవలం ఖజానా మరియు నేలమాళిగల కోసమే కాదు, దీని సంప్రదాయాలు మరియు నియమాలు కూడా దీన్ని అద్వితీయంగా మారుస్తాయి. ఇక్కడ ప్రవేశించడం నుండి దర్శనం వరకు ప్రతిదీ విశ్వాసం మరియు క్రమశిక్షణతో ముడిపడి ఉంటుంది. ఆలయంలో ప్రవేశించడానికి ప్రత్యేక డ్రెస్ కోడ్ తప్పనిసరి. పురుషులు కేవలం 3 అంటే పంచే, దక్షిణ భారత సంప్రదాయ వస్త్రాన్ని ధరించాలి మరియు నడుం పై భాగం ఖాళీగా ఉంచాలి. అలాగే స్త్రీలు చీర లేదా సంప్రదాయ భారతీయ దుస్తులు ధరించడం తప్పనిసరి. ఇక్కడ జీన్స్, షర్ట్స్ లేదా ఆధునిక దుస్తులు ధరించి ఇక్కడికి ప్రవేశానికి అనుమతించరు. ఆలయంలో పవిత్రత మరియు వైష్ణవ సంప్రదాయ గౌరవాన్ని కాపాడడానికి నియమాలు పెట్టారు. ఇక్కడ మరొక కఠినమైన సంప్రదాయం ఉంది. హిందువులు తప్ప ఆలయ గర్భగుడిలోకి ప్రవేశం లేదు. అంతేకాకుండా అవివాహితులను కూడా కొన్ని ధార్మిక క్రతువుల్లో పాల్గొనకుండా ఆపుతారు. భగవంతుడైన పద్మనాభ స్వామి దర్శనం వ్యక్తి స్వచ్ఛమైన భక్తి మరియు పవిత్రతతో ఆయన ముందు నిలబడినప్పుడే పూర్తవుతుందని నమ్ముతారు. ఇక్కడ ఈ నియమం శతాబ్దాలుగా వస్తుంది మరియు నేటికి అంతే కఠినంగా అమల్లో ఉంది కూడా. పద్మనాభ స్వామి ఆలయం ఈ సంప్రదాయాలు మరియు నమ్మకాలు దీన్ని కేవలం ఒక పూజా స్థలంగా కాకుండా భక్తి మరియు రహస్యానికి సజీవ సాక్ష్యంగా మార్చాయి. ఇక్కడ ప్రతి నియమం, ప్రతి సంప్రదాయం వెనక ఏదో ఒక లోతైన ఆధ్యాత్మిక కారణం ఉంటుంది. ఇక్కడ 5 నేలమాళిగలు తెరుచుకున్నాయి మరియు వాటిలో దొరికిన ఖజానాను ప్రపంచం మొత్తం చూసింది. కానీ 6వ తలుపు, దాన్నే Vault B అని పిలుస్తారు, అది నేటికి జవాబు లేని ప్రశ్నగానే మిగిలిపోయింది. ఇక్కడ ఆ తలుపుపై ఉన్న పాము ఆకారాలు, అష్టనాగబంధన మంత్రం మరియు దాంతో ముడిపడి ఉన్న కథలు, దీని వెనుక కేవలం ఖజానా మాత్రమే కాదు, ఎవరూ తెరవడానికి సాహసించిన ఒక రహస్యం దాగి ఉందని ప్రజలు నమ్మకం కలిగిస్తున్నాయి. ఇక్కడ అందుకే పద్మనాభ స్వామి ఆలయం భక్తి, చరిత్ర మరియు రహస్యాల సంగమం అంటారు. ప్రతి దానికి సమాధానం సైన్స్ లేదా ధనంలో ఉండదని కూడా ఇది మనకు నేర్పుతుంది. కొన్ని రహస్యాలు ఎలా ఉంటాయంటే వాటిని భక్తి మరియు విశ్వాసంతో మాత్రమే అర్థం చేసుకోగలం. సో ప్రశ్న ఇప్పటికీ మన ముందే ఉంది. ఆ ఆరో తలుపు ఎప్పటికైనా తెరుచుకుంటుందా? దాని వెనుకున్న రహస్యాలు నిజంగా మనకు ఎప్పుడైనా తెలుస్తుందా? అలాగే ఉండిపోతుందా? ఈ ఆలయ కథ మిమ్మల్ని కూడా ఆశ్చర్యపరిచింది అనుకుంటున్నాను. మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. శ్రీ పద్మనాభ స్వామి భగవాన్ కి జై. లేదా ఈ రహస్యం ఎప్పటికీ జవాబు లేని ప్రశ్నగానే మిగిలిపోతుందా? పద్మనాభ స్వామి ఆలయాన్ని నేటికి ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైన మరియు నిగూఢమైన ఆలయంగా మార్చిన ఆ రహస్యం.